హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు అయితే నజీర్. సో ఈరోజు మనం మాట్లాడుకునే విషయం ఏంటి అంటే, అసలు ప్రాపర్టీ కొనేటప్పుడు డాక్యుమెంటేషన్ ఎట్లా చెక్ చేసుకోవాలి. సో మనం చెక్ చేసుకోవాలంటే ఏ పాయింట్స్ మెయిన్ కావాలి అనేది ఒక వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నానండి. యాక్చువల్లీ నాకైతే ఒక కస్టమర్ నిన్న డాక్యుమెంట్ వెరిఫికేషన్ కోసం అని పంపించారు. సో డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేస్తున్నప్పుడు ఇది ఒక వీడియో, మన ఎడ్యుకేషన్ వీడియో చేస్తే బాగుంటుంది కదా అని వీడియో అయితే చేస్తున్నాను. ఇంపార్టెంట్ వీడియో అండి. ఎవరైనా సరే ప్రాపర్టీ కొంటున్నారు అనుకుంటే మాత్రం ఈ పాయింట్స్ గుర్తుంచుకొని మీరు కనుక వెరిఫై చేస్తే డాక్యుమెంటేషన్ మీకు ఒక బెస్ట్ ప్రాపర్టీ అనేది మీరు సొంతం చేసుకునేటట్టయితే అవుతుంది. ఎందుకంటే ప్రాపర్టీ కొనడం అంటే మనకు ఒక ఆధారం కావాలి, అది డాక్యుమెంటేషన్. అంటే ఆ డాక్యుమెంటేషన్ ఎట్లా ఉంది, దాన్ని మనం ఎట్లా పరిశీలించాలి, అండ్ ప్రాపర్టీ డాక్యుమెంట్ అసలు ఒరిజినలా కాదా, అసలు ఆ ప్రాపర్టీ డాక్యుమెంటే మనకి రిజిస్టర్ చేస్తున్నారా లేదా అనే విషయాలు మనం తెలుసుకోవాలి అనుకుంటే మనం కొన్ని పాయింట్లు అయితే పరిశీలించాల్సిన అవసరం అయితే ఉంటుంది. మనం లీగల్ వెరిఫికేషన్ చేయించుకుంటాం కదండి, సో లీగల్ చూసుకుంటాం కదండి అనే బదులు ముందు మనకి మనం ఓన్గా ఏదైతే విషయం ఉంటుందో ఆ ప్రజ్ఞానం కనుక మనం పెంచుకోగలిగితే లీగల్కి ఇవ్వకముందే మనం ఆ ప్రాపర్టీ తీసుకోవచ్చో తీసుకోకూడదా అనే ఒక నిర్ణయానికి అయితే రావచ్చు. ఎందుకంటే మీరు ఆ ప్రాపర్టీ తీసుకున్నప్పుడు రిజిస్ట్రేషన్ ఏనండి అంటారు. అంటే ఓనర్ ఏం చెప్తారు, మీకు ఆ ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ అని ఆయన రిజిస్టర్ చేయించుకుంటే రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ అని అంటారు. సో మీకు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఉందండి పక్కా అండి అని అంటారు. సో అది ఎంతవరకు పక్కా, సో అది ఎంతవరకు మనకి వర్తబుల్, రేపు భవిష్యత్తులో మనం అమ్మితే ఖచ్చితంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయా, దాని మీద లోన్ వస్తుందా రాదా, ఒకవేళ వచ్చినట్లయితే ఎటువంటి లీగల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేదా అనే విషయాలన్నీ తెలుసుకోవాలంటే మనం డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది మనకి మనం ఓన్గా చేసుకునే విధంగా అయితే మనం ఉన్నట్లయితేనే మనం పక్కాగా మనం తీసుకునే ప్రాపర్టీ సెక్యూర్గా అయితే ఉండే అవకాశం అయితే ఉంటుంది. సో దాని గురించి అయితే నేను ఈరోజు అయితే మీకు బ్రీఫ్గా వివరంగా ఒక 4 పాయింట్లు అయితే చెప్తాను, మీకు మనకి అర్థమయ్యే భాషలో. సో ఎక్కడా కూడా స్కిప్ చేయమాకండి వీడియోని. కొనేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఈ వీడియో అయితే చూడండి పూర్తిగా చివరి వరకు. అట్లాగే ఇన్ఫర్మేటివ్ ఉంటే మాత్రం షేర్ చేయండి, వేరే వాళ్ళకు కొనే వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఇప్పుడు నేను ప్రాపర్టీ కొనాలి అనుకునే వాళ్ళకి ఈ వీడియో అయితే కంపల్సరీ షేర్ చేయండి. అలా షేర్ చేయడం వల్ల వాళ్ళకి అసలు ఆ ప్రాపర్టీ కొనడం ఎట్లా కొనాలి, డాక్యుమెంట్ ఎలా చూడాలనే వివరంగా అయితే వాళ్ళకి అర్థమవుతుంది. సో కంపల్సరీ అయితే కొనే వాళ్ళు ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అట్లాగే తెలుసుకోండి, విషయాలు తెలుసుకుంటే మన ప్రాపర్టీ కొనేటప్పుడు ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు అనమాట. సో మా యొక్క ఎఫెక్ట్కి ఫస్ట్ అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్ అయితే తీసుకొని అయితే వస్తాం. సో ప్రజెంట్ మనం చూద్దామండి, అసలు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ మనం పరిశీలించేటప్పుడు, అంటే ఒక ప్రాపర్టీ తీసుకునేటప్పుడు అసలు డాక్యుమెంట్ పరిశీలించినప్పుడు మెయిన్గా మనం చూడాల్సింది ఏంటంటే టైటిల్ అయితే గమనించాలండి. టైటిల్ అంటే రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ పైన మనకు ఒక టైటిల్ అయితే ఇస్తారు. అది sale deed, sale certificate, gift deed అని మనకి టైటిల్స్ అయితే ఉంటాయి. అంటే సేల్ డీడ్ అంటే ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తికి అమ్మినప్పుడు ఒక డీడ్ అయితే ఇస్తారు, దాన్ని సేల్ డీడ్ అంటారు. అదే ఒక బ్యాంక్ నుంచి కానీ, ఒక ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూట్ నుంచి కానీ, లేదా కోర్టు ద్వారా కానీ మనకి ప్రాపర్టీ సంక్రమించింది అనుకోండి, సేల్ సర్టిఫికేట్ మీద వస్తుంది. అట్లాగే మనకి వారసత్వం నుంచి వచ్చింది, లేదంటే మా నాన్నగారు మీకు గిఫ్ట్గా ఇచ్చారు అనుకోండి, గిఫ్ట్ డీడ్ ఉంటుంది. లేదంటే వారసత్వం వస్తే వారసత్వపు ఆస్తి అని ఉంటుంది. సో మనం పైన ఫస్ట్ మనం చూసుకునేటప్పుడు ఫస్ట్ టైటిల్ అయితే గమనించాల్సిన అవసరం అయితే ఉంటుందండి. అంటే ఆ ప్రాపర్టీ మీరు డాక్యుమెంట్ చూసేటప్పుడు అది సేల్ డీడా, సేల్ సర్టిఫికేటా, లేదు అనుకుంటే అది గిఫ్ట్ డీడా అనే వివరాలు ముందు మనం ఫస్ట్గా అయితే తెలుసుకోవాలి. సో దానికి ఏంటంటే ఫస్ట్ టైటిల్ అనేది కంపల్సరీ మనం చూసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. అంటే మీరు ఫస్ట్ చూసుకోవాల్సింది ఏంటి, టైటిల్, ప్రాపర్టీ యొక్క టైటిల్. దాని ద్వారా ఆ ఆస్తి ఆ అమ్మే వ్యక్తికి, ఎవరైతే అమ్ముతున్నారో ఆ వ్యక్తికి ఏ రకంగా సంక్రమించింది అనేది మనకి ఆ టైటిల్ ద్వారానే తెలుస్తుంది అనమాట. సో సేల్ డీడా, సేల్ సర్టిఫికేటా, లేకపోతే ఆ ప్రాపర్టీకి సంబంధించి గిఫ్ట్ డీడా అనే వివరాలు మనం పైన టైటిల్ ద్వారా అయితేనే తెలుసుకోగలుగుతాం. సో ఇది మెయిన్గా టైటిల్ అయితే చూసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుందండి. రెండోది వచ్చేసేసరికి ప్రాపర్టీ బయ్యర్ సెల్లర్ యొక్క వివరాలు. అంటే కింద మనకు వచ్చేసేసరికి ఈ ముందు ఈ ప్రాపర్టీ ఎవరి దగ్గర నుంచి ఈయన కొన్నారు, ఎవరి దగ్గర ఈయన ఎప్పుడు కొన్నారు అనే వివరాలు మనకి ప్రాపర్టీ సంబంధించి బయ్యర్ అండ్ సెల్లర్ వివరాలు అయితే ఉంటాయి. అంటే రాసుకున్నవారు, రాయించుకున్నవారు, ఆ వివరాలు మనం రెండోది అయితే చూసుకోవాలి. వాళ్ళ ఇంటి పేర్లు, అందులో వాళ్ళ పేరు, అంటే ఆయన ఇచ్చిన ఆధార్ కార్డులో ఉన్న పేరే ఈ డాక్యుమెంట్లో ఉందా లేదా, ఆయన ఇచ్చిన పాన్ కార్డు కానీ ఆధార్ కార్డు కానీ ఏదైనా సరే నేషనలైజ్డ్ ప్రూఫ్ ఏదైతే ఇచ్చి డాక్యుమెంటేషన్ రిజిస్ట్రేషన్ చేయించుకుంటారో అదే డాక్యుమెంట్లో ఉన్న పేరు, ఈ పేరు, అందులో ఉన్న ఆధార్ కార్డ్ నెంబర్, ఇందులో ఉన్న ఆధార్ కార్డ్ నెంబర్స్ ఏవైతే ఉంటాయో అవి మ్యాచ్ అవుతున్నాయా లేవా లేదా అనేది బయ్యర్ సెల్లర్స్కి సంబంధించిన వివరాలన్నీ కూడా మనం పూర్తిగా చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. అంటే ఇప్పుడు ఓనర్ గారు ఇచ్చారు, ఆ ఓనర్ గారికి సంబంధించిన వివరాలన్నీ కూడా ఆయన ఇచ్చిన డాక్యుమెంట్లో ఆయన పేరు, ఆయన son of or daughter of or wife of అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయా లేవా, అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా, వాళ్ళ పేర్లు మొత్తం వివరాలన్నీ కూడా మనమైతే ప్రాపర్టీకి సంబంధించిన వాళ్ళ వివరాలు ఖచ్చితంగా ఒకసారి ఒకటికి రెండు సార్లు చూసుకోవాలన్నమాట. సో దాని ద్వారా ఏమవుతుంది అంటే ఆ ప్రాపర్టీ అమ్మే వ్యక్తే మీకు ఆ ప్రాపర్టీ డాక్యుమెంట్ రిజిస్టర్ చేయించుకున్నారని మనకు ఒక కన్ఫర్మేషన్ అయితే వస్తుందన్నమాట. సో కాబట్టి ఏంటంటే డాక్యుమెంట్లో మీరు సెకండ్ చూడాల్సింది ఏంటి, ఫస్ట్ సేల్స్ మనం టైటిల్ చూసినట్లయితే సెకండ్ ప్రాపర్టీ సంబంధించి ఎవరు కొన్నారు, ఇంతకుముందు ఎవరు అమ్మారు, ఆ వివరాలు మనం చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. అండ్ మూడో విషయం మనకు వచ్చేసేసరికి ప్రాపర్టీ సంబంధించి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ నెంబర్ మనం చెక్ చేసుకోవాలి. అది ఏ సంవత్సరంలో రిజిస్ట్రేషన్ అయింది, ఆ సంవత్సరం సంబంధించిన డాక్యుమెంట్ నెంబర్ ఏంటి, ఏ తాలూకాలో రిజిస్ట్రేషన్ అయింది, ఆ వివరాలు మనం డాక్యుమెంట్లో చూసుకోవాల్సిన విషయం అయితే ఉంటుంది. సో అదేంటంటే మనకి ఫస్ట్ పేజ్ వెనకాల ఒక స్టాంపింగ్ వేసి ఇస్తారండి. దాంట్లో మనకి documentation number and year and ఏ తాలూకాలో రిజిస్టర్ చేయించారు అనే రిజిస్టర్ వివరాలు మనకైతే దాంట్లో ఉంటాయన్నమాట. సో ఫస్ట్ మనం డాక్యుమెంట్ చూసినప్పుడే మనం చూడాల్సింది ఏంటి అంటే ఫస్ట్ మనం ప్రాపర్టీకి సంబంధించి టైటిల్ అయితే చెక్ చేసుకోవాలి. సెకండ్ వచ్చేసేసరికి ప్రాపర్టీ అమ్మినవారు కొన్నవారు వివరాలు చెక్ చేసుకోవాలి. మూడోది వచ్చేసేసరికి ప్రాపర్టీ డాక్యుమెంట్ నెంబర్ అండ్ ఏ తాలూకాలో రిజిస్టర్ చేయించారు అనే వివరాలు చూసుకున్నట్లయితే మనకి ఫస్ట్ డాక్యుమెంట్ సంబంధించిన వివరాలు మనం తెలుసుకున్నట్లయితే అవుతుంది. ఇది ఫస్ట్ సంబంధించిన స్టెప్ అన్నమాట. అండ్ రెండో సంబంధించిన వివరాలు ఏంటి అంటే ఆస్తి వివరాలు. ఆస్తి వివరాలు అంటే ఏంటంటే ఇక్కడ మనం మెయిన్గా పరిశీలించాల్సిన విషయం ఇదే, ఆ ప్రాపర్టీ అదే ఏరియా సంబంధించిన ప్రాపర్టీయా కాదా. అంటే ఇప్పుడు మీరు ఒక ఇల్లు కొంటున్నా, ఒక స్థలం కొంటున్నా, అదే ఇల్లు మీరు కొంటున్నారా లేదు అనుకుంటే ఆ ఇల్లు చూపించి వేరే ఇల్లు డాక్యుమెంట్ సంబంధించి అమ్మవేస్తున్నారా అనేది తెలుసుకోవాలంటే ఈ ఆస్తి వివరాల్లోనే తెలుసుకోగలుగుతాం. ఎట్లా తెలుసుకుంటాం అంటే మెయిన్గా survey number and door number గుర్తుంచుకోండి. సర్వే నెంబర్, రెండోది వచ్చేసేసరికి డోర్ నెంబర్. దీని ద్వారానే ఆ ఆస్తిని మనం నిర్ధారించడం అయితే జరుగుతుంది. బ్యాంక్ వారు కావచ్చు, మనం కావచ్చు, అండ్ గవర్నమెంట్ కావచ్చు, ఈ ఆస్తి ఎవరిది అంటే దేని ద్వారా నిర్ధారిస్తారు అంటే survey number and door number ద్వారానే మనం ఈ ఆస్తిని నిర్ధారించుకుంటాం. సో కాబట్టి మీరు నాలుగో పాయింట్గా కంపల్సరీ చూడాల్సిన విషయం ఏంటి అంటే ఆస్తి సంబంధించిన వివరాలను కంపల్సరీ క్షుణ్ణంగా పరిశీలించాలి. అంటే డోర్ నెంబర్ని, సర్వే నెంబర్ని మనం క్షుణ్ణంగా పరిశీలించినట్లయితే ఖచ్చితంగా మనకి ఆ ప్రాపర్టీ అనే మనకు ఒక నిర్ధారణకైతే వస్తుంది. సో చాలామంది ఏమవుతాయంటే చాలా ప్రాపర్టీస్లో ఇక్కడే గోల్మాల్ జరుగుతుంటాయి. ఎక్కడ ఈ డోర్ నెంబర్ దగ్గర, ఈ సర్వే నెంబర్ దగ్గర. సర్వే నెంబర్ వచ్చేసేసరికి అంటే ఒక ఉదాహరణ చెప్తున్నాను, మా విజయవాడ సంబంధించి. విజయవాడలో విద్యాధరపురం అని ఒక ఏరియా ఉంది. కొండ మీద కూడా ఇల్లు రిజిస్టర్ అవుతాయి. అండ్ ఈ రిజిస్టర్ అయ్యే సంబంధించిన సర్వే నెంబర్లన్నీ, కొండ మీద ఉన్న నెంబర్లన్నీ కింద ఉన్న విద్యాధరపురం యొక్క సర్వే నెంబర్లు వేసి రిజిస్టర్ చేసేస్తారు. సో మీరు ఆ సర్వే నెంబర్ కొట్టినట్లయితే మనకేమవుతుందంటే డైరెక్ట్గా అది లొకేటెడ్ విద్యాధరపురం చూపిస్తుంది, ఆ ఏరియా చూపించు. అంటే మీరు తీసుకున్న ప్రాపర్టీలో డాక్యుమెంట్లో చూసినట్లయితే ఆ ప్రాపర్టీ ఎక్కడ కనబడుతుంది మనకి, ఇటు విద్యాధరపురం ఏరియాలో ఎక్కడో ఒక చోట మనకు కనబడటం జరుగుతుంటుంది. కానీ ప్రాపర్టీ ఆ ప్లేస్లో లొకేటెడ్ అయి ఉండదు. అంటే ఇక్కడ మీరు లేని ప్రాపర్టీకి డబ్బులు ఇచ్చి కొంటున్నారు. సో ఇక్కడ ఆస్తి వివరాలు తెలుసుకునేటప్పుడు కంపల్సరీగా మనం ప్రాపర్టీ సంబంధించి సర్వే నెంబర్ని, డోర్ నెంబర్ని ఖచ్చితంగా మనం తెలుసుకోవాల్సిన విషయం అయితే ఉంటుంది. ఎందుకంటే కొన్ని కొన్ని సర్వే నెంబర్స్ని బ్లాక్ చేస్తాయి. అంటే ఉదాహరణకి అవి ఏంటంటే మనకి ఏపీ అసైన్ ల్యాండ్ నిషేధిత జాబితా అని ఒకటి ఉంటుంది. అందులో ఆ ప్రాపర్టీకి సంబంధించి ఆ ఏరియా సర్వే నెంబర్స్ని బ్లాక్లో పెడుతుంది, రిజిస్ట్రేషన్స్ అవ్వు అనమాట. సో వాళ్ళు ఏం చేస్తారు అంటే ఆ సర్వే ఒక నెంబర్ని మాత్రం ఏంటంటే వదిలేసి పక్క సర్వే నెంబర్స్ని వేసి రిజిస్టర్ చేయించడం జరుగుతుంది. ఇవి మేనేజ్ చేస్తారు కొంచెం, అవన్నీ సెకండరీ విషయాలు అనుకోండి. సో అట్లాగా మీకు ఆ ప్రాపర్టీ అంటే ఒక లేని ప్రాపర్టీకి మీరు డబ్బులు ఇచ్చి కొనడం అయితే జరుగుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే రేపు భవిష్యత్తులో ఎటువంటివైనా మనకి కార్యాచరణలు జరిగే గవర్నమెంట్కి సంబంధించినవి అయితే వాటికి ఖచ్చితంగా మనకి రిఫండ్ అయితే రాదు. సో దాని ద్వారా ఏమవుతారు, మీరు కట్టిన అమౌంట్ లాస్ అవడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీరు పరిశీలించాల్సిన మెయిన్ ఇంపార్టెంట్ సర్వే నెంబర్ని ఖచ్చితంగా గమనించాలి అండ్ డోర్ నెంబర్ని కంపల్సరీ గమనించాల్సిన విషయాలు అయితే ఉంటాయి. ఇది రేపు భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఉండాలంటే దీన్ని కంపల్సరీగా మనం చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. దీంట్లో బాగా అనుభవజ్ఞులైతే కొండ అమ్మే వాళ్ళకైతే ఖచ్చితంగా వాళ్ళే చెక్ చేసుకుంటారు. సర్వే నెంబరు, డోర్ నెంబరు, ఆ ప్రాపర్టీ మ్యాచ్ అవుతుందా లేదా అనేది దాన్ని బట్టి అయితే ముందుకెళ్ళడం అయితే జరుగుతుంది. అండ్ ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే హద్దులు, నాలుగు వైపుల హద్దులు, తూర్పు, ఉత్తరం, దక్షిణం, పడమర. సో ఈ నాలుగు హద్దులులో ఉన్న ఆస్తులు కానీ మనకి ఏ రకంగా ఉన్నాయి ఏంటి అనే వివరాలన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది మనం వివరాలు, ఆస్తి వివరాలు ఖచ్చితంగా పరిశీలించాల్సిన అవసరం అయితే ఉంటుంది. అంటే ఇప్పుడు నాలుగు హద్దులు మనకు రాశారు. తూర్పు వైపు రోడ్డు, ఉత్తరం వైపు పలానా ఎక్స్, పడమర వైపు పలానా వై, దక్షిణం వైపు పలానా జెడ్ అని పేర్లు ఉంటాయి. ఇవే పేర్లు మనకి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లో ఉన్నాయా, అవే పేర్లు మనం వెళ్ళినప్పుడు ఆ ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు ఫిజికల్గా మనం వెళ్ళి పరిశీలించినప్పుడు అవే పేర్లు మళ్ళీ మనకి ఆ ఏరియాలో కంపల్సరీ ఉన్నారా లేదా అనేది గమనించుకోవాలి. సో ఫిజికల్ వెరిఫికేషన్ చేసినప్పుడు ఇప్పుడు ఇంటి పక్కన ఆయన పలానా పుల్లారావు గారు ఉన్నారు, పలానా రాము గారు ఉన్నారు, పలానా శ్రీనివాసరావు గారు ఉన్నారు. సో అలా ఈ ముగ్గురు మన వైపు ఉన్నారు, ఎదురు తూర్పు రోడ్డు ఉంది అని మనకి ఇచ్చారు. కానీ అక్కడికి వెళ్ళినప్పుడు పడమర సైడ్ రోడ్డు ఉండి ఈ ముగ్గురు వేరు ఉన్నారు అనుకోండి, అప్పుడు ఏమవుతుంది, మీరు పర్ఫెక్ట్గా ఆ ప్రాపర్టీ కాకుండా వేరే ప్రాపర్టీ కొనేస్తున్నారని అర్థం. సో మీకు చూపించిన ప్రాపర్టీ వేరు, కొనే ప్రాపర్టీ వేరు. సో దీన్ని మనం గమనించాలంటే కంపల్సరీగా మన నాలుగు వైపులు ఉన్న హద్దుల్లో ఉన్న ఓనర్స్ సంబంధించి పేర్లు, వివరాలు మొత్తం అన్నీ కూడా మనం పర్ఫెక్ట్గా ఉన్నాయా లేదా అనేది గమనించాల్సిన అవసరం కొనే పర్సన్కి మాత్రమే ఉంటుంది, అమ్మే వాళ్ళకి కాదు. సో ఇక్కడ కొంటున్నారు అంటే 100% రిస్క్ చేస్తుంది ఎవరు అంటే కొనే వాళ్ళే. అమ్మే వాళ్ళు ఏముంది, వాళ్ళు రిజిస్టర్ చేస్తారు, వాళ్ళు వెళ్ళిపోతారు. సో కాబట్టి కొనేవాళ్ళు కంపల్సరీగా మీరు పక్కాగా చెక్ చేసుకోవాలి. ఒకటి సర్వే నెంబర్ చెక్ చేసుకుంటే, అండ్ రెండోది వచ్చేసరికి ఇంటి డోర్ నెంబర్ చెక్ చేసుకుంటే, మూడోది నాలుగు వైపుల హద్దుల్లో ఉన్న ఆస్తులకు సంబంధించి వివరాలు కూడా మనం చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇది మెయిన్ ఇంపార్టెంట్ కీలకమైన విషయాలన్నమాట. అండ్ ఇంకొకటి ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే లింక్ డాక్యుమెంట్స్. ఇక్కడ లింక్ డాక్యుమెంట్స్ అనేసరికి వచ్చేసరికి మీరు గమనించినట్లయితే ఇక్కడ ఏమవుతుందంటే లింక్ డాక్యుమెంట్ అంటే అందరికీ తెలియదు, అది మదర్ డాక్యుమెంట్ అంటారు. మదర్ డాక్యుమెంట్ అంటే అస్సలు ఈ ప్రాపర్టీ ఎక్కడి నుంచి ఎవరికి ఎప్పుడు ఏ రకంగా సంక్రమించింది అనే విషయాలు చెప్పేది మదర్ డాక్యుమెంట్. అంటే ఏదో ఒక డాక్యుమెంట్ ఒక సంవత్సరంలో పుడుతుంది. ఉదాహరణకి ఒక 35 సంవత్సరాల క్రితం ఒక ఆయన బీ ఫామ్ గవర్నమెంట్ ద్వారా తీసుకున్నాడు. తీసుకున్నాక అది బీ ఫామ్ని గవర్నమెంట్ రిజిస్టర్ చేసింది. అక్కడి నుంచి ఆయన ఒక 5 సంవత్సరాల తర్వాత ఇంకొక ఆయనకి అమ్మారు. అమ్మిన తర్వాత ఆయన ఈయన కొన్నాడు. ఈయన కొనిన తర్వాత ఇంకొక ఆయన ఇంకొక 10 సంవత్సరాల తర్వాత అమ్మినట్లున్నారు. ఇట్లాగా ఒక 30 సంవత్సరాల్లో ఈ మదర్ డాక్యుమెంట్ కాంచి ఇప్పుడు మనం కొనే వ్యక్తి వరకు ఏ రకంగా ఆ ఆస్తి ఆయన సంక్రమించిందన్న వివరాలు తెలుసుకునేది లింక్ డాక్యుమెంట్ అన్నమాట. ఈ లింక్ డాక్యుమెంట్ మనం ఎలా పరిశీలించాలి అంటే, మన యొక్క ఎప్పుడైతే రిజిస్టర్ అయిన డాక్యుమెంట్ నెంబర్, సర్వే నెంబరు, దాని తర్వాత సేమ్ అదే డాక్యుమెంట్లో ఉందా లేదా, అవే హద్దులు ఉన్నాయా లేవా, అవే కొలతలు ఉన్నాయా లేదా, లేదు అనుకుంటే అది పార్టీషన్ చేసి అమ్మి అందులో ఉన్న కొలతలు ఈ రకంగా రాశారా లేదా అని వివరాలన్నీ కూడా మనం లింక్ డాక్యుమెంట్ ద్వారా తెలుసుకోగలుగుతాం అనమాట. సో ఫస్ట్ మనం ఆ ప్రాపర్టీని ఐడెంటిఫికేషన్ చేస్తే, రెండోది వచ్చేసేసరికి ఆ ప్రాపర్టీ ఎట్లా సంక్రమించుకుంటూ వచ్చింది అంటే ఆ వ్యక్తికి ఏ రకంగా ఈ ప్రాపర్టీ ఇప్పుడు ఆ వ్యక్తికి సంక్రమించింది అనే వివరాలు తెలిపేదే లింక్ డాక్యుమెంట్స్. సో ఈ లింక్ డాక్యుమెంట్స్ అనేవి కొంతమందికి ఏంటంటే లింక్ డాక్యుమెంట్స్ ఉండవు, ఎందుకంటే ఎప్పుడో పాత ఉంటాయి, వాళ్ళు అప్పుడు కానీ ఇప్పుడు దాకా రిజిస్టర్ చేయించుకోరు. సో అట్లాగే వచ్చేస్తుంది, వారసత్వంగా వాళ్ళు చేసుకుంటూ వచ్చేస్తారు. ఇప్పుడు దాన్ని ఏం చేస్తారంటే అమ్మేస్తారు. సో వాటిని చూసినప్పుడు ప్రాపర్టీ ఏజ్ అనేది చూసుకోవాల్సి వస్తుంది. ప్రాపర్టీ ఏజ్ మినిమంగా మీరు బ్యాంక్ లోన్కి వెళ్ళాలి అంటే నేషనలైజ్డ్ బ్యాంక్లో 30 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాలు ప్రాపర్టీ డాక్యుమెంట్ ఏజ్ అంటే రిజిస్టర్ అయ్యి 30 నుంచి 25 సంవత్సరాలు అయితే ఉండాలి. లేదు అనుకుంటే 30 నుంచి 25 సంవత్సరాలకు సంబంధించి లింక్ అయినా ఉండాలన్నమాట. ఆ రకంగా ఉంటేనే మీకు నేషనలైజ్డ్ బ్యాంకులో లోన్లు ఇస్తారు. లేదు అంటే ప్రైవేట్ బ్యాంకులో లోన్ కావాలంటే మినిమం 12 సంవత్సరాలు, దాన్ని సింగిల్ డాక్యుమెంట్ అని అంటాం. సింగిల్ డాక్యుమెంట్ అంటే ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ అయ్యి 12 సంవత్సరాలు ఎటువంటి లీగల్ సంబంధించిన ఏదైతే ఉంటాయో ఏవి ఆ ప్రాపర్టీ మీద రాలేదు, ఎటువంటి లీగల్ యాక్షన్స్ జరగలేదు అని కనుక ఉన్నట్లయితే అప్పుడు అది సింగిల్ డాక్యుమెంట్ అవుతుంది. ఆ సింగిల్ డాక్యుమెంట్ మీద ప్రైవేట్ బ్యాంక్స్ అయితే లోన్స్ ఇస్తాయి. సో ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటి అంటే first survey number, door number and property నిర్ధారించుకున్నట్లయితే ఆ ప్రాపర్టీ ఏ రకంగా ఈ వ్యక్తికి సంక్రమించిందనే వివరాలు మనం కంపల్సరీ తెలుసుకోవాలి. ఎందుకంటే రేపు భవిష్యత్తులో మనం అమ్మాలి అనుకుంటే ఖచ్చితంగా ఈ లింక్ డాక్యుమెంట్ సంబంధించిన ప్రతి డాక్యుమెంట్ మన దగ్గర జిరాక్స్ అయినా ఉన్నట్లయితేనే మనకి ఎటువంటి ఇబ్బంది రాదు. ఒకవేళ ఆ ప్రాపర్టీకి సంబంధించిన డాక్యుమెంట్స్ మన దగ్గర లేకపోతే రేపు భవిష్యత్తులో మనం ఎటువంటి ఏదైనా లీగల్గా సంబంధించి వచ్చినట్లయితే, అంటే ఇబ్బందులు వచ్చినట్లయితే మనకేమవుతుంది అంటే ప్రాపర్టీ మీద మనం పట్టు కోల్పోయే అవకాశాలు అయితే ఉంటాయి. అంటే మనం ఒక్కొక్కసారి ప్రాపర్టీని కూడా కోల్పోయే అవకాశాలు అయితే ఉంటాయి. లింక్ డాక్యుమెంట్లు ఏమవుతుంది అంటే ఈయన వరకు అన్ని సక్రమంగానే వచ్చి ఉంటాయి. సో ఎప్పుడో ఒక మధ్యలో కూతురికి ఇవ్వాల్సిన ఆస్తిని అన్న చెల్లి పర్మిషన్ లేకుండా అమ్మేశారు అనుకుందాం, ఏదో చేసి. అప్పుడు ఆ చెల్లి 12 సంవత్సరాల లోపు కేసు వేసింది అనుకోండి, అది ఎంతమంది రిజిస్టర్ చేయించుకున్నా ఆ కేసు ఆ చెల్లి గెలిచే అవకాశం అయితే ఉంటుంది. సో కాబట్టి ఇలాంటి ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉన్నాయి, మన ఆస్తి కూడా పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి కొనేది మనం ఖచ్చితంగా లింక్ డాక్యుమెంట్ వెరిఫికేషన్లో మొత్తం కూడా ఏ రకంగా ఎవరి దగ్గర నుంచి వచ్చింది, ఏ రకంగా వచ్చింది, దానికి సంబంధించిన డెత్ సర్టిఫికెట్లు కానీ, ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికెట్లు కానీ, అండ్ ప్రాపర్టీకి సంబంధించిన డాక్యుమెంట్స్ కానీ, పొజిషన్ సర్టిఫికెట్స్ కానీ అన్నీ ఉన్నాయా లేవా అనేవి ఆ లింక్ డాక్యుమెంట్స్లో మనం చూసుకొని అన్నీ సరిగ్గా ఉన్నాయని వెరిఫై చేసుకున్న తర్వాత ముందుకెళ్ళినట్లయితే మనకి రేపు భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బందులు అయితే రావన్నమాట. ఒకవేళ లేకపోతే ఖచ్చితంగా 100% ఏదో ఒక ప్రాబ్లమాటిక్ ఏదో వచ్చినట్లయితే మన ఆస్తి రిస్క్లో పడే అవకాశం అయితే ఉంటుంది. సో కాబట్టి ఖచ్చితంగా ఈ విషయాలన్నీ కూడా మనం గమనించాలి. తర్వాత వచ్చేసరికి ఆర్థిక పరమైన మీరు వివరాలు కూడా చెక్ చేసుకోవాలి. అంటే వీళ్ళు పర్ఫెక్ట్గా స్టాంప్ డ్యూటీ కట్టారా, బ్యాంక్లో ఏమైనా ఒక లోన్ తీసుకుంటే ఆ లోన్ కంపల్సరీ రిఫండ్ చేశారా అని వివరాలన్నీ కూడా మనం చెక్ చేసుకోవాలి. గవర్నమెంట్ నుంచి ఎటువంటి బకాయిలు లేవు అంటే ఉదాహరణకి ఏమవుతాయంటే మనం ఒక స్థలం కొంటాం, ఆ స్థలం కొన్నప్పుడు వాళ్ళు వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ కట్టుండరు. సో వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ కట్టకుండా మనం రిజిస్టర్ చేయించేసుకుందాం అనుకుందాం, ఏదో మేనేజ్ చేశారు రిజిస్టర్ చేశారు అనుకుందాం. అప్పుడు ఏమవుతుంది అంటే ఆ వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ మనం భరించాలి. అంటే మనం ఇంటి పన్ను ఒక ఆయన ఒక 20 సంవత్సరాల నుంచి ఎటువంటి ఇంటి పన్ను కట్టట్లా, అలా వదిలేశాడు. మనం రిజిస్టర్ చేయించుకున్నాం అనుకోండి, ఖచ్చితంగా ఆ ఇంటి 20 సంవత్సరాలకు సంబంధించిన ఇంటి పన్ను మనం కట్టాలి, దానికి సంబంధించిన మెయింటెనెన్స్లు ఏమంటే అవి మనం కట్టాలి. సో ఇవన్నీ చూసుకునేటప్పుడు ఖచ్చితంగా ఇంటి పన్ను కానీ వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ కానీ గవర్నమెంట్కి చెల్లించాల్సిన ఎటువంటి ఏమైనా ట్యాక్సెస్ పెండింగ్స్ ఉన్నాయా లేవా అనేది ఖచ్చితంగా మనకి మనమే ఎంక్వైరీ చేసుకుని తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు సింపుల్గా ఒకటే చెప్తారు, మాకు తెలియదండి, మాకు ఎవరు వచ్చి అడగలేదు, మేము ఇప్పుడు దాకా మేము ఎటువంటి ఇబ్బందులు అయితే లేవు, మేము అన్నీ క్లియర్గానే ఉన్నాయని ఒక మాటలో చెప్పేశారనుకోండి. ఆ ట్యాక్సెస్ ఎక్కువ లక్షల్లో ఉంటాయి, కొన్ని వేలల్లో ఉంటాయి. అవి లాస్ అయ్యేది ఎవరు అంటే మనమే, అంటే కొనే వాళ్ళే లాస్ అవుతారు. సో కంపల్సరీ మీరు ప్రాపర్టీ కొనేటప్పుడు ఈ ప్రాపర్టీ మీద ఎటువంటి ఏమైనా బకాయిలు ఉన్నాయా లేవా అనేవి కంపల్సరీగా మీరు తెలుసుకోవాల్సిన అవసరం కొనే వ్యక్తి మీదే ఉంటుందన్నమాట. తర్వాత వచ్చేసేసరికి రుణానికి సంబంధించి కానీ చట్టపరమైన సంబంధించి కానీ ఇవి తెలుసుకోవాలంటే ఈసీలో చెక్ చేసుకోవాలి. ఈ కంబషన్ సర్టిఫికేట్ అంటారు. ఈసీలో చెక్ చేసుకోవాలి. ఈసీ సర్చ్ చేసి ఒక 30 సంవత్సరాల క్రితం కాంచి ఈ ప్రాపర్టీ మీద జరిగిన లావాదేవీలు, ఈ ప్రాపర్టీ మీద జరిగిన ఆర్థిక లావాదేవీలు, ఈ ప్రాపర్టీ మీద ఏమైనా రుణాలకు సంబంధించిన వివరాలు అన్నీ మనం తెలుసుకోవాలి అనుకుంటే ఈసీ ద్వారానే తెలుసుకుంటాం. సో ప్రాపర్టీ కొనేటప్పుడు కంపల్సరీ మన లాయర్తో సర్చ్ ఈసీ అనేది అప్లై చేసుకోవాలి. అండ్ ఫిజికల్గా ఈసీ తీసుకోవాలి. ఆ ఈసీలో ఉన్న ట్రాన్సాక్షన్స్ అండ్ వివరాలు అన్నీ తెలుసుకొని అన్నీ పక్కాగా ఉన్నాయి అనుకున్నట్లయితేనే మనం ముందుకైతే వెళ్ళాలన్నమాట. సో ఈ ప్రాపర్టీ మీరు తీసుకోవాలని కంపల్సరీ ఈసీ అనేది చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఈ ఈసీ ద్వారా మనకి ఏమవుతుంది అంటే అసలు ప్రాపర్టీ ఎట్లాగా మనకి ట్రాన్స్ఫర్స్ అయ్యే, దీని మీద ఆర్థిక లావా సంబంధించిన వివరాలు ఏమున్నాయి, అప్పులు ఏమున్నాయి, ఎంత ఎప్పుడు తీర్చారు, ఎప్పుడు తీసుకున్నారు అనే వివరాలన్నీ కూడా మనకి ఈసీలో అయితే వస్తాయి. సో కాబట్టి ఈసీ కంపల్సరీగా తీసుకోవాల్సిన విషయం అయితే ఉంటుంది. అండ్ ఇంకొకటి వచ్చేసరికి చాలా వరకు ఏంటంటే జనరల్ పవర్ పట్టానీ మీద అమ్ముతారు. కొంతమంది ఏంటంటే ఫారెన్లో ఉంటారు, వాళ్ళు సంబంధించిన లావాదేవీలు ఏవైనా ఉన్నాయి అంటే ఒకరికి ఇక్కడ జనరల్ పవర్ పటాని ఇస్తారు. ఆ జనరల్ పవర్ పటాని ఇచ్చినప్పుడు ఆ జనరల్ పవర్ పటాని ఎంతవరకు పవర్ఫుల్గా ఉంది అంటే ఆ జనరల్ పవర్ పటాని తీసుకున్న వ్యక్తికి సరిగానే ఆ జనరల్ పవర్ పటాని వచ్చిందా రాలేదా అనే వివరాలు ఖచ్చితంగా మనం తెలుసుకోవాల్సిన విషయం అయితే ఉంటుంది. ఆ జనరల్ పవర్ పటాని చెల్లుతుందా లేదా, అది ఖచ్చితంగా వాల్యుబుల్ జనరల్ పవర్ పటానిమియా కాదా అనే వివరాలు కూడా మనం తెలుసుకోవాల్సిన విషయాలు అయితే ఉంటాయన్నమాట. ఆ నాలుగో పాయింట్, ఇవి సాంకేతిక పాయింట్లు ఏంటి అంటే డాక్యుమెంట్ సంబంధించి సాక్షులు, సంతకాలు అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయా లేవా, ప్రీవియస్ అమ్మే వ్యక్తి పేరు మీద మ్యూటేషన్ అయిందా లేదా, అంటే ఇంటి పన్ను, కరెంటు బిల్లు ఇవన్నీ కూడా మ్యూటేషన్స్ ఆ ప్రీవియస్ వ్యక్తి మీద అయ్యా లేదా అనే వివరాలు చూసుకొని మనం చెప్పిన ఈ పాయింట్లన్నీ కూడా మీరు క్షుణ్ణంగా పరిశీలించినట్లయితే మీరు కొనే ప్రాపర్టీ ఖచ్చితంగా సేఫ్ సైడ్గా మనం కొనే అవకాశం అయితే ఉంటుంది. ఇందులో ఎటువంటి డీవియేషన్స్ ఉన్నా లేదా డీవియేషన్స్ జరిగినా ఆ డీవియేషన్స్ మీకు తెలియకపోయినా రేపు భవిష్యత్తులో ఖచ్చితంగా ఇబ్బందులు పడే అవకాశం అయితే ఉంటుంది కొనే వ్యక్తికి. సో ఇక్కడ గమనించాల్సిన విషయం ఒకటే, అమ్మే వ్యక్తి ఆయన దగ్గరున్న డాక్యుమెంట్ వరకు ఇస్తాడు, కొనే వ్యక్తే ఆ డాక్యుమెంట్ సరిగ్గా ఉందా లేదా, అసలు ఆయిందా కాదా అని పరిశీలించుకోవాల్సిన విషయం ఎవరి మీద ఉంటుందంటే కొనే వ్యక్తి మీదే ఉంటుంది. సో దీనికి కొంత ఖర్చు అనేది అవుతుందండి ఖచ్చితంగా. లీగల్ వెరిఫికేషన్ కావచ్చు, సర్వే కావచ్చు, పేపర్ అడ్వర్టైజ్మెంట్ గురించి కావచ్చు, దీనికి కొంత డబ్బు అనేది మనం పెట్టుకోవాల్సి వస్తుంది. ఈ డబ్బు గోడకు వేసిన సున్నం లాంటిది, అది మళ్ళీ తిరిగి రాదు. సో ఇందులో ఏదైనా సరే మనకి డీవియేషన్ ఉంది అండ్ దీని ద్వారా ఇబ్బందులు పడతాం అన్నప్పుడు ఈ ప్రాపర్టీ మీరు విరమించుకున్నప్పుడు ఈ డబ్బంతా కూడా లాస్ అవుతారు. కాబట్టి మెయిన్గా ఇంతకు ముందుకు వెళ్ళక ముందే మీరు ఈ పాయింట్స్ అన్నింటిని కూడా పరిశీలించినట్లయితే ఎటువంటి ఆర్థికంగా సంబంధించి మీరు ఇబ్బంది లేకుండా అండ్ లాస్ అవ్వకుండా మీరు ముందుకెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రాపర్టీ కొనేటప్పుడు ఈ విషయాలన్నీ కూడా మీరు చూసుకొని పరిశీలించి ముందుకు వెళ్ళినట్లయితే ఖచ్చితమైన ప్రాపర్టీని, బెస్ట్ ప్రాపర్టీని మీరు మీ పిల్లలకి అందిస్తారండి. సో కాబట్టి ఖచ్చితంగా మీరు ప్రాపర్టీ కొనే ప్రతి వ్యక్తి నేను చెప్పిన పాయింట్స్ అన్నిటిని కూడా పరిశీలించండి అండ్ వెరిఫై చేసుకోండి. అన్నీ వెరిఫై చేసుకున్నాక అప్పుడు మీరు అన్నీ ఓకే అనుకున్నాక అప్పుడు లీగల్కి సంబంధించి ముందుకు వెళ్ళండి. సో అందులో ఎటువంటి ఏమైనా డీవియేషన్ ఉన్నట్లయితే దానికి పరిష్కారాలు మీ యొక్క లీగల్ అడ్వైజర్ దగ్గర నుంచి తీసుకొని ముందుకెళ్ళాలి. చాలామంది ఏంటంటే లీగల్ అడ్వైజర్ అంటే డాక్యుమెంట్ రైటర్ దగ్గరికి వెళ్తున్నారు. డాక్యుమెంట్ రైటర్ గారి దగ్గరికి అనుభవం ఉంటుంది, కానీ లీగల్ సంబంధించి లీగల్ అడ్వైజర్ దగ్గరికే వెళ్ళాలి కంపల్సరీ. అది ఒకటి మాత్రం గుర్తుంచుకోండి. మంచి లీగల్ అడ్వైజర్ దగ్గరికి వెళ్ళి ఫైనాన్షియల్ అడ్వైజర్ దగ్గరికి మీరు కొనేటప్పుడు మీరు ప్రాపర్టీ సంబంధించిన డాక్యుమెంటేషన్ అంత వివరంగా తెలుసుకొని ముందుకెళ్తే వెళ్ళినట్లయితే మీరు ఒక బెస్ట్ ప్రాపర్టీని పర్చేస్ చేయగలుగుతారు. ఇదండి ఈరోజు టాపిక్. ఈ టాపిక్ అయితే మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. సో కాబట్టి ప్రతి ఒక్కరు కొనేటప్పుడు నేను చెప్పిన ప్రతి విషయాన్ని గమనించి ముందుకెళ్ళినట్లయితే మాత్రం మీరు ఒక బెస్ట్ ప్రాపర్టీని అయితే పర్చేజ్ అయితే చేస్తారు. మీకు ఎటువంటి అయినా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్ బాక్స్లో అడగండి. ఖచ్చితంగా నేను ఆ కామెంట్ బాక్స్ చూసి మీ డౌట్స్ని ఈ టాపిక్ సంబంధించి మీకు వివరంగా తెలియజేస్తాను. Thank you and thank you for watching. SB Associate Nazeer.